ప్రతిరోజు ఉదయం మూడు గంటలకే నిద్రలేచే అలవాటున్న నాకు లేవగానే ఒకసారి సెల్ ఫోన్లో ప్రపంచం అంతా ఏం జరుగుతుందని సెల్ ఫోన్లో కొంచెం రకరకాల మెసేజ్ వస్తుంటే వాట్సాప్ మెసేజ్లు వస్తాయి. మా మిత్రుడు ఒక ఆయన, వాకర్స్ మిత్రుడు, ఒక వాట్సాప్ సందేశాన్ని పంపించారు. జంబూ ద్వీపం చదవండి మీకే అంటూ ఒక వాట్సాప్ సందేశం పంపించాడు. ఆ వాట్సాప్ సందేశం చదివితే నాకు వచ్చిన ఆలోచనలు ఆయనకు వెంటనే కొన్ని ఐదారు మెసేజ్లు పెట్టేశాను. ఆ ఉదయం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కదా, పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఎందుకు మన మిత్రులకు కూడా, ఒక కేవలం మిత్రుడికే కాకుండా Swetchha Media ప్రేక్షకులు కూడా ఈ విషయం ఎందుకు షేర్ చేసుకోకూడదన్న అభిప్రాయాలు అనే అంశంతో మీకు ఒక వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నేనేదో ప్రాచీన సంస్కృతికి కానీ భారతీయ సంస్కృతికి కానీ వ్యతిరేకిని అన్న ఇంప్రెషన్ మాత్రం పెట్టుకోకండి. నేను కూడా నాకు కూడా మా అంటే భారత రామాయణాలను పూర్తిగా చదివిన కొద్ది మందిలో, అతి కొద్ది మందిలో నేను కూడా ఉంటాను. ఆ సంస్కృతి పట్ల గౌరవం ఉన్న వ్యక్తిని, అలాగే చాదస్తాన్ని వ్యతిరేకించే వ్యక్తిని మీకు ఇప్పటికే తెలిసి ఉండొచ్చు. అయితే కొంతమంది ఏంటంటే బ్రాండింగ్ చేయటానికి, ట్రోలింగ్ చేయటానికి ప్రయత్నిస్తుంటారండి. చాలా తెలివి తక్కువ అని నేను చెప్పదలుచుకున్నాను. ఈ ఈ వాట్సాప్ సందేశంలో జంబూ ద్వీపం చదవండి మీకే అని వచ్చిన సందేశంలో కొన్ని ఎంత అసత్యాలను, అర్ధసత్యాలను, పూర్తి సత్యాలను, పూర్తి అసత్యాలను కూడా కలగలిపి జనం మెదడు మీద నెట్టేస్తున్నారు. ఆ విధంగా ప్రజల మనసుల్లో రకరకాల అభిప్రాయాలను నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం అంతా ఎవరు చేస్తున్నారో నేను వేరుగా చెప్పనవసరం లేదు. ఇంగ్లాండ్లో మొదటి పాఠశాల పద్దెనిమిది వందల పదకొండులో ప్రారంభించబడిందంట. ఈ ఈ గణాంకాలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు. ఆ సమయంలో భారతదేశంలో ఏడు వే ఏడు లక్షల ముప్పై రెండు వేల గురుకులాలు ఉన్నాయట. అది ఆ వాట్సాప్ సందేశం. అంటే ఇంగ్లాండ్ ఏదో అనాగరికంగా ఉన్నది, ఇంగ్లాండ్లో పఠన పాఠనలు ఉద్యో అధ్యాపకులు విద్యార్థులు లేరు అన్న స్థాయిలో మెసేజ్ ఉన్నదండి. మన గురుకులాలు ఎలా మూసివేయబడ్డాయో, గురుకుల అభ్యాసం ఎలా ముగిసిందో తెలుసుకుందామని ఆయన ఆవేశంతో రాశారు. గురుకుల సంస్కృతిలో, సనాతన సంస్కృతిలో ఈ కింద విషయాలు బోధించారట. అంటే నేను ఇందులో చాలా వాటికి అంగీకరిస్తాను. అగ్ని విద్య, లోహశాస్త్రం, వాయు విద్య, గాలి, జల విద్య, నీరు, అంతరిక్ష విద్య, స్పేస్ సైన్స్, పృథ్వీ విద్య, పర్యావరణం, సూర్య విద్య, సౌరాధ్యయనం, చంద్రాధ్యయనం, చంద్ర మరియు లోక్ విద్య, చంద్ర అధ్యయనము, మేఘ విద్య, వాతావరణ సూచన, ధాతు ఊర్జా విద్య, బ్యాటరీ శక్తి, దిన్రాత్ విద్య, విద్యా శ్రద్ధా విద్య, అంతరిక్ష పరిశోధన, ఖగోళ శాస్త్ర విజ్ఞానం, భూగోళ వైద్య విద్య, భౌగోళిక శాస్త్రం, కాల విద్య, సమయ అధ్యయనాలు, భూగర్భ విద్య, జియాలజీ, మైనింగ్, రత్నాలు మరియు లోహాలు, ఆకర్షణ విద్య, గురుత్వాకర్షణ, ప్రకాశ విద్య, శక్తి, సంచార విద్య, కమ్యూనికేషన్, విమాన విద్య, విమానం, జలయన్ జలయన్ విద్య నీటి నాణాలు, అగ్నియ అస్ట్ర విద్య ఆయుధాలు మరియు మందుగుండు సామగ్రి, జీవ విజ్ఞాన విద్య జీవశాస్త్రం, జంతుశాస్త్రం, వృక్షశాస్త్రం, యజ్ఞ విద్య. ఇది శాస్త్రీయ విద్య యొక్క చర్చ. ఇప్పుడు ప్రొఫెషనల్ మరియు టెక్నికల్ విభాగాల గురించి కూడా తెలుసుకుందామన్నారు ఆయన. వ్యాపార విద్య వాణిజ్యం, కృషి విద్య వ్యవసాయం, పశుపాలన విద్య పశుసంవర్ధన, పక్షిపాలన బర్డ్ కీపింగ్, యాన విద్య మెకానిక్స్, వాహన రూపకల్పన, రతంకర్ర రత్నాలు ఆభరణాలు, కుమ్హార్ విద్య కుమ్మరి, లఘు లోహశాస్త్రం, కమ్మరి తక్కలు, రంగ్ విద్య డయింగ్, ఖాట్వాకర్ రజ్జకర్ లాజిస్టిక్స్, వాస్తుకర విద్య ఆర్కిటెక్చర్, ఖానా బనైనేకే విద్య వంట, వాహన్ విద్య డ్రైవింగ్, జలమార్గాల నిర్వహణ, సూచికల డేటా, డేటా ఎంట్రీ, గౌశాల మేనేజర్, పశు సంవర్ధక విద్య, బాగ్వాని హార్టికల్చర్, వాన్ విద్య అటవీ, సహోగి పారామెడిక్స్. ఇవన్నీ విద్యలు నేర్పించేవారు. అంటే ఇంత ఎంత లోతుగా నేర్పించారు కానీ ఖచ్చితంగా ఈ విద్యల మీద అవగాహన మనకున్నది. మన ఆయుర్వేద శాస్త్రంలో వైద్యం గురించి సమూలమైన పరిశోధన జరిగింది. ఆయుర్వేద విద్య చాలా ఉపయోగకరమైన విద్య అని నేను కూడా భావిస్తాను. అది అంటే ఆయుర్వేదం నుంచి ఇంకా మనం చాలా తెలుసుకోవాల్సి ఉన్నది, పరిశోధన చేయాల్సి ఉన్నది, తెలుసుకోవాల్సి ఉన్నది. కానీ ఈ విద్యలు అన్నీ కొద్ది వర్గాలకు మాత్రమే పరిమితమైన వాస్తవాన్ని ఈ వాట్సాప్ సందేశం పంపించిన వారు దాన్ని గమనంలోకి తీసుకోలేదు. ఈ విద్య అంతా గురుకులంలోనే బోధించబడిందంట. కానీ కాలంతో పాటు గురుకులాలను అదృశ్యం చేసి బ్రిటిష్ వారు ఈ జ్ఞానం అంతటినీ కనుమరుగయ్యేలా చేశారు. ఇది మెకాలేతో ప్రారంభమైంది. మెకాలే మీద ఆయనకున్న కక్ష అంతా తీర్చుకున్నాడు. ఈరోజు మెకాలే పద్ధతి ద్వారా మన దేశ యువత భవిష్యత్తు ఇప్పటికే నాశనం అవుతుంది. మెకాలే విద్యతోటే ఆధునికత సంతరించుకుంది భారతీయ సమాజం అని భావించేవారు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఈ రెండు వాదనల మధ్య బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలా చేసుకోకుండా ఏదో ప్రాచీన విద్య చాలా గొప్పదనో లేకపోతే మెకాలే విద్య ఇక అల్టిమేట్ అనో భావించడం అనేది సరైన వైఖరి కాదని నేను భావిస్తున్నాను. భారత భారతదేశంలో గురుకుల సంస్కృతి ఎలా ముగిసింది? కాన్వెంట్ విద్య పరిచయం గురుకులాన్ని నాశనం చేసింది. భారతీయ విద్యా చట్టం పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఏర్పడింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో సవరించబడింది. దీన్ని లార్డ్ మెకాలే రూపొందించారు. మెకాలే ఇక్కడ విద్యా వ్యవస్థపై ఒక సర్వే నిర్వహించగా చాలామంది బ్రిటిషర్లు భారతదేశ విద్యా విధానం గురించి తమ నివేదికలు ఇచ్చారు. బ్రిటిష్ అధికారి ఒకరు జీడబ్ల్యూ లోథర్ మరియు మరొకరు థామస్ మన్రో. వారిద్దరూ వేర్వేరు ప్రాంతాలను వేర్వేరు సమయాల్లో సర్వే చేశారట. ఉత్తర భారతదేశంలో ఉత్తర భారత్ను సర్వే చేసిన లూథర్ ఇక్కడ తొంభై ఏడు శాతం అక్షరాస్యత ఉందని, దక్షిణ భారతదేశం దక్షిణ భారత్లో సర్వే చేసిన మన్రో ఇక్కడ వంద శాతం అక్షరాస్యత ఉందని రాశారు. ఇది వాస్తవమా? అంటే సామాజిక వాస్తవాలు తెలియక ఇలా రాశారా? అప్పటికే అంటరానితనం ప్రవేశించలేదా? అప్పటికే బడుగు బలహీన వర్గాలకు విద్య నుంచి దూరం చేయలేదా సమాజం? ఆర్థిక అంతరవులు లేవా? ఇందులో సమాధానం లేదు. భార అంటే ఈ ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్ నాటికే భారతదేశంలో నూటికి నూరు శాతం అక్షరాస్యత ఉన్నట్టుగా ఆయన రాస్తున్నారు. మరి ఎంత ఎలా నమ్మాలి అంటే ఇక అంటే అది విశ్వాసం, ఆ విశ్వాసాన్ని మనం క్వశ్చన్ చేయలేము. భారతదేశం శాశ్వతంగా బానిసలు ఉండాలంటే దాని దేశీయ మరియు సంస్కృత విద్యా వ్యవస్థ పూర్తిగా కూల్చివేయబడాలి మరియు దాని స్థానంలో ఆంగ్ల విద్యా విధానం ఉండాలి అని మెకాలే స్పష్టంగా చెప్పారు. మరియు అప్పుడే భారతీయులు శారీరకంగా భారతీయులు అవుతారు, మానసికంగా ఇంగ్లీష్ వారు అవుతారు అని కూడా మెకాలే రాశారు. ఖచ్చితంగా ఆ రకంగా కృషి జరిగింది. దానివల్ల భారతదేశం నుంచి తయా మెకాలే విద్యా వ్యవస్థ తయారు చేసిన వారే ప్రపంచంలో అన్ని దేశాలలో విజేతలుగా మిగిలారు. దాదాపు నాలుగు కోట్ల మంది భారతీయులు విదే భారతీయ మూలాలు ఉన్నవారు విదేశాల్లో నివసిస్తున్నారని అంచనా. వీరు దేశ విదేశాల్లో ఇలా రాణించటానికి కారణం ఏమిటి? అలాగే అత్యున్నత కార్పొరేట్ సంస్థలకు అధిపతులుగా, నాయకులుగా, సీఈఓలుగా, చైర్మన్లుగా ఇలా ఉండటానికి కారణం ఏమిటి? అది ఖచ్చితంగా మెకాలే విద్య, అలాగే మన కుటుంబ వ్యవస్థ, మన బేసిక్ విద్యా వ్యవస్థ, ఇవన్నీ కారణం అనేది విషయాన్ని గమనించాలి. దీని మెకాలే వల్ల ఇది సాధ్యమైందని కూడా మనం అంగీకరించాలి. వారు కాన్వెంట్ పాఠశాలలకు ఇంగ్లీష్ విశ్వవిద్యాలయాలు విడిచిపెట్టినప్పుడు వారు బ్రిటిష్ వారి ప్రయోజనాలకు పనిచేస్తారు. అంటే బ్రిటిష్ అంటే చర్చి వాళ్ళు విద్యా సంస్థలు పెట్టారు, ప్రభుత్వ విద్యా సంస్థలు పెట్టారు. అక్కడ సిలబస్ను కూడా ప్రభుత్వం, ఈస్ట్ ఇండియా కంపెనీ తర్వాత ప్రభుత్వమే రూపొందించారు. రూపొందించి వారికి అనుకూలమైన భావనలను ప్రవేశపెట్టారు. ఇప్పుడు కూడా అదే జరుగుతున్నది కదా. యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వారికి అనుకూలమైన భావాలు, కాంగ్రెస్ వారు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అనుకూల భావాలు, ఇప్పుడు బీజేపీ నాయకత్వంలో ఆర్ఎస్ఎస్ పెత్తనం వచ్చినప్పుడు వీరికి అనుకూలమైన భావాలు పెట్టడానికి, చొప్పించడానికి, చరిత్రను తిరగరాయటానికి కూడా ప్రయత్నిస్తున్నారు కదా. అసలు వాస్తవం ఏమిటో ఎవరికీ తెలియదు. హిస్టరీని ఏ విధంగా ఎవరికి కావాల్సిన రీతిలో వాళ్ళు చిన్నాభిన్నం చేస్తున్నారు, ప్రజలను గందరగోళాలను నెట్టేస్తున్నారు. మెకాలే ఇలా చెప్పాడు, ఒక పంటను నాటడానికి ముందు వ్యవసాయ క్షేత్రాన్ని పూర్తిగా దున్నుతున్నట్లే దాన్ని దున్నుతూ ఆంగ్ల విద్యా వ్యవస్థలో తీసుకురావాలి. అందుకే అతను మొదట గురుకులము చట్టవిరుద్ధమని ప్రకటించాడు. అప్పుడు అతను సంస్కృతాన్ని చట్టవిరుద్ధమని ప్రకటించి గురుకుల వ్యవస్థకు నిప్పంటించాడు. అందులో ఉన్న ఉపాధ్యాయులను కొట్టి జైలులో పెట్టించాడు. ఇది నిజమని ఎక్కడ అంటే నేను చరిత్రలో చదువుకోలేదు, నేను చదవనంత మాత్రాన అది నిజం కాకపోవచ్చు, లేకపోతే ఈయన ఈ వాట్సాప్ పంపించిన ఆయన పైత్యం కూడా కావచ్చు. ఇది this has to be checked.
పంతొ పద్దెనిమిది వందల యాభై వరకు భారతదేశంలో ఏడు లక్షల ముప్పై రెండు వేల గురుకులములు, ఏడు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్నాయంట. అంటే ఈయన చెప్పదలుచుకున్నది ఏంటంటే నూటికి నూరు శాతం అక్షరాస్యత సాధించారు. ప్రతి గ్రామంలోనూ గురుకులం ఉండేది. అన్ని కులాల వారు, అన్ని తెగలవారు, అన్ని మతాల వారు, అంటే గిరిజనులు, హరిజనులు, ఇతర వెనుకబడిన తరగతుల వారు, శూద్రులు, వైశ్యులు, బ్రాహ్మణులు, క్షత్రియులు ఒకే గురుకులాల్లో చదువుకున్నట్టు ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది నిజమా? మనకు అంటరానితనం చాలా శతాబ్దాలుగా ఉన్నది కదా. అలాగే బ్రాహ్మణులు ఇతరులను చిన్నచూపు చూసిన విషయం కూడా ఉన్నది కదా. క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు ఒకే రకమైన విద్యను అభ్యసించేవారా? ఒకే గురుకులం అంటే అది ఒక యూనివర్సిటీ స్థాయిలో ఉండేదా? ఏడు లక్షల యాభై వేల మంది, ఏడు లక్షల యాభై వేల గ్రామాలు ప్రస్తుతం కూడా ఇండియాలో ఉన్నట్టు లేదు. అప్పుడు జనాభా నేను అనుకోండి ఏ ఇరవై కోట్లు ఉండొచ్చు. ఇరవై కోట్ల జనాభాకి అన్ని గురుకులాలు అవసరమా? ఇప్పుడు నూట నలభై కోట్ల జనాభా ఉన్నారు. ఇండియాకు స్వాతంత్రం వచ్చే నాటికి ముప్పై కోట్ల జనాభా ఉన్నారు. అంటే ఇటువంటి ఇంప్రెషన్ నెట్టడం అనేది అశాస్త్రీయమని నేను భావిస్తున్నాను. ప్రతి గ్రామంలో గురుకులము ఉంది మరియు ఈ గురుకులములన్నీ ఉన్నత విద్యా సంస్థలుగా ఉండేవి. అంటే ఈయన చెప్పిన ఇన్ని శాస్త్రాలు, లోహ శాస్త్రాల నుంచి అన్ని ఆర్కిటెక్చర్ వరకు మొత్తం నేర్పించే శాఖలుగా ఉండేవట అన్నట్టుగా ఇంప్రెషన్ ఇస్తున్నాడు. గురుకులములు ప్రజలు మరియు రాజు చేత కలిపి నడుపబడేవి. ఆహా, ఇది కూడా ఒక ఐడియలిస్టిక్ రొమాంటిక్ ఐడియా. విద్యను ఉచితంగా ఇచ్చారంట. గురుకులాలు రద్దు చేయబడ్డాయి మరియు ఆంగ్ల విద్యను చట్టబద్ధం చేశారు. మరియు కలకత్తాలో మొదటి కాన్వెంట్ పాఠశాల ప్రారంభించబడింది. ఆ సమయంలో దీన్ని ఉచిత పాఠశాలని పిలిచేవారు. ఈ చట్టం ప్రకారం కలకత్తా విశ్వవిద్యాలయం, బొంబాయి విశ్వవిద్యాలయం, మద్రాసు విశ్వవిద్యాలయం సృష్టించబడ్డాయి. ఈ మూడు బానిస విశ్వవిద్యాలయం ఇప్పటికీ దేశంలో ఉన్నాయి. అంటే the great work done by Mumbai University, Madras University and Calcutta University. ఈ ఈ వీరు ఈ వాట్సప్ యూనివర్సిటీ ప్రొ ప్రొడక్షన్లో దాన్ని వాటికి బానిసయుగ విశ్వవిద్యాలయాలుగా చిత్రీకరిస్తున్నాడు. అంటే అవి రూపాంతరం చెందలేదా ఎప్పటికప్పుడు? అంతకుముందు గురుకుల కాలంలో కానీ అన్ని శతాబ్దాల్లోనే ఉండే బానిస విద్య, ప్రజలను అణిచి ఉంచే విద్యను ఇది సవాల్ చేయలేదా? కొత్త ప్రజలకు, కొత్త జాతులకు, కొత్త కులాలకు విద్యను పరిచయం పరిచయం చేసింది ఆంగ్ల విద్య కదా. ఖచ్చితంగా జ కమ్యూనల్ జీవో పెట్టిన తర్వాతనే కదా దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా మద్రాసు ప్రెసిడెన్సీలో బ్రాహ్మణేతరులు యూనివర్సిటీల్లోనూ డిగ్రీలు చదువుకునే అవకాశం వచ్చింది. అంతకుముందు వారికి ప్రాథమిక విద్య నేర్చుకునే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉండేవి. బ్రిటిష్ వారే అనేక పాఠశాలలు పెట్టారు కూడా, వారు అలాగే మిషనరీస్ కూడా పెట్టారు. వారు చేసిన కృషిని తక్కువ చేయటము, వారు పెట్టిన విశ్వవిద్యాలయాన్ని బానిస విశ్వవిద్యాలయాలుగా బుర్రలోకి నెట్టడము, ఇదంతా ఏంటంటే ఈ ఇలాంటి ఆలోచనలు రిసీవ్ చేసుకోవడానికి ఒక సెక్షన్ తయారు చేసి పెట్టి ఇప్పుడు విషాన్ని చిమ్ముతున్నారన్న అభిప్రాయం కొందరికైనా కలుగుతుంది. అంటే పనిగట్టుకుని ఒక విషాన్ని ఎక్కించడం. మనందరం ఈ విశ్వవిద్యాలయంలో చదువుకున్నాము, విశ్వ వివిధ రంగాల్లో ఆత్మగౌరవంతో జీవిస్తున్నాము. ఈ ఆత్మగౌరవంతో జీవించడం మరి వీరికి నచ్చలేదా? అందువలనే వీరు ఎలాంటి అంటే ఇది మీరు చదువుకున్నది బానిస విద్య, మీరు బానిసలు అన్న ఇంప్రెషన్ క్రియేట్ చేయాలనుకుంటున్నారా? మెకాలే తన తండ్రి ఒక లేఖ రాశారు. ఇది చాలా ప్రసిద్ధ లేఖ. ఇందులో అతను ఇలా రాశాడు: కాన్వెంట్ పాఠశాలలు భారతీయుల మాదిరిగా కనిపించే పిల్లలను బయటకు తీసుకొస్తాయి, కానీ వారి మెదడు ఇంగ్లీషు భావజాలంతో నిండి ఉంటుంది. అప్పటికే ఇంగ్లీషు వారిలో మతాతీత ఆలోచన ధోరణి, ఇండిపెండెంట్ సెక్యులర్ థింకింగ్ వచ్చింది. వారి ప్రయోజనాలు ఇంపీరియల్ ప్రయోజనాలు, దోపిడీ ప్రయోజనాలే. కానీ వారు ప్రవేశపెట్టిన, వారు ఒక అందుకు ప్రవేశపెడితే మరి మనం మనొక అందుకు మనం స్వీకరించి సమాజం అభివృద్ధి పదంలో నడిచింది. ఇప్పుడు ఆర్థిక సంస్కరణలో భాగంగా ప్రపంచ దేశాలు, ముఖ్యంగా ఇండియాలో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టాము. అది మొదట్లో కార్పొరేట్ మల్టీనేషనల్ కార్పొరేట్ల పెత్తనం కింద ఇండియా వస్తుంది అన్న అభిప్రాయం కలిగితే, కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, మల్టీనేషనల్ కంపెనీస్నే భారతీయులు కంట్రోల్ చేసే పరిస్థితి వచ్చింది. ఆర్థికంగా దేశం ముందుకు పోతున్నది. ఇవన్నీ డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ప్రయోజనాలు అన్న విషయాన్ని గుర్తించాలి. మరియు వారికి వారి దేశం గురించి ఏమీ తెలియదు. భారతీయులకు భారతదేశం గురించి ఏమీ తెలియదు అన్నమాట మాత్రం చాలా నిజమే. దానికి ఎవరు కారణము? సమాజంలో దాదాపు ఎయిటీ ఎనభై శాతం ప్రజలను విద్యకు దూరంగా ఉంచిన గురుకుల వ్యవస్థనండి, పాత సామాజిక వ్యవస్థ నండి, ఆ వ్యవస్థే కారణం. ఈ జ్ఞానాన్ని సంకుచితం చేయటము, కొన్ని వర్గాలకు కులాలకు మాత్రమే పరిమితం చేయటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. వారి సంస్కృతి వారికి ఏమీ తెలియదు, వారి సాంప్రదాయాల గురించి వారికి తెలియదు, వారి జాతి గురించి వారికి తెలియదు. అలాంటి పిల్లలు ఈ దేశంలో ఉన్నప్పుడు బ్రిటిష్ వారు వెళ్ళినా ఇంగ్లీషు ఈ దేశాన్ని విడిచిపెట్టదు అని ఆ సమయంలో రాసిన లేఖలో ఉన్న నిజం. ఖచ్చితంగా అది ప్రపంచం అంతా ఇంగ్లీషు మాధ్యమంగా ఉంది. ఇంటర్నేషనల్ అంటే ఇంగ్లీషు బానిసత్వం చేయాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ నేర్చుకోవటం వల్ల మన ఆర్థిక ప్రయోజనాలు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని కదా ప్రజలందరూ భావిస్తున్నారు. దీనికి విరుద్ధంగా జాతీయ ఏదో విద్యా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని ప్రవేశపెట్టి మాతృ భాషలకు ప్రాధాన్యత ఇవ్వటం, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో మాతృభాషలకు ప్రాధాన్యత ఇవ్వటం కాదు, హిందీ భాషను సంస్కృత భాషను భారతీయులందరి మీద రుద్దటానికి ప్రయత్నం జరుగుతున్న విషయం తెలుసుకునే జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది భారతీయులకంటే ఎవరికి వాళ్ళే అర్థం చేసుకోవచ్చు. ఈ చర్య ద్వారా మన సొంత భాష మాట్లాడటం మరియు మన సొంత సంస్కృతిని చూసి సిగ్గుపడటం మనల్ని మనం తక్కువగా భావిస్తున్నాం. సొంత సంస్కృతి గురించి ఎవరు సిగ్గుపడట్లేదు. సొంత భాష మాట్లాడటం ఏంటంటే చిన్నప్పటి నుంచి విద్య మనం కుటుంబాల్లో కానీ వాటిలో కానీ మాతృభాష నేర్చుకోకపోవటం, సంప్రదాయాలను గౌరవించే పద్ధతి నేర్చుకోకపోవటం వల్ల మనము మానసికంగానూ ఇతర మార్గాల్లోనూ పాశ్చాత్య సంస్కృతికి లొంగిపోతున్నాము, బానిస అవుతున్నాము అనేది అది వాస్తవం. అది వాట్సాప్ పంపించిన ఆయన సందేశం అది వాస్తవం. కాకపోతే అంటే ఇంతకుముందు సాంస్క్రిటైజేషన్ అనే ప్రాసెస్ జరిగింది కదా, బ్రాహ్మణులను చూసి ఇతరులందరూ వారిని ఇమిటేట్ చేసే ప్రయత్నం జరిగింది కదా, శూద్ర జాతులు కూడా ప్రయత్నం చేసింది. అలాగే ఇంగ్లీష్ వారు రూరల్ క్లాసులు కాబట్టి రూలింగ్ క్లాసెస్ని ప్రజలు అనుసరించడం సర్వసాధారణంగా. వారి వేషభాషను, సంస్క సంస్కృతిని, ఆచారాలను ఖచ్చితంగా అనుసరిస్తారు. అది మీకు తెలంగాణ ప్రాంతం అంతా చూడవచ్చు. నిజాం ముస్లిం పరిపాలనలో దాదాపు ఐదారు వందల సంవత్సరాలు అవిచ్ఛిన్నంగా సాగటం వల్ల ఇక్కడ వారి సంస్కృతి సంప్రదాయాలకి పెద్దపీట వేశారు. దాన్ని డిజోన్ చేసుకోవటానికి మనం ప్రయత్నం చేయొచ్చు. అలాగే బ్రిటిష్ వారు రెండు వందల సంవత్సరాలు పైగా పాలించి బ్రిటిష్ వారిని వారి సంస్కృతి డిజోన్ చేసుకోవటానికి మనం మనం రీడిస్కవర్ చేసుకోవటానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అవి జరగాల్సిందే. కానీ దానిని గుట్టిగా వ్యతిరేకించడం, అది ముస్లిం సంస్కృతి అనండి, ముస్లిం సంస్కృతి అనండి, లేకపోతే ఇంగ్లీష్ సంస్కృతి అనండి, కానీ దాంట్లో ఉన్న మంచి లక్షణాలను స్వీకరించడమే ఒక సజీవ సంస్కృతి యొక్క జీవలక్షణం అవుతుంది. అంటే ఫ్లెక్సిబుల్గా ఉండటం వల్ల, కల్చరల్ ఫ్లెక్సిబిలిటీ ఉండడం వల్ల ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్ళినా మన పిల్లలు చక్కగా విడిపోతారు. మన మన మనము ఘర్షణ లేని ఒక సమాజాన్ని సృష్టించడం వీలు వీలవుతుంది. మాతృభాష నుండి దూరం కాబడిన సమాజం ఎప్పటికీ వృద్ధి చెందదు, నూటికి నూరు శాతం కరెక్ట్. కాకపోతే మాతృభాష ఎంతవరకు, మాతృభాష primary education, secondary education, higher ఎడ్యుకేషన్లో మనకు మాతృభాషలో సరైన టెక్స్ట్ బుక్స్ లేవు, సరైన టీచర్స్ లేరు, బోధించే సాధన సామగ్రి లేదు.
కాబట్టి విదేశీ ఇంగ్లీషు భాష మీద వ్యామోహం ప్రజల్లో సహజంగానే ఉన్నది. మాతృభాష నుండి దూరం కాబడిన సమాజం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. మరియు ఇది మెకాలే యొక్క వ్యూహం. నేటి యువత భారతదేశం కంటే యూరప్ గురించి ఎక్కువ తెలుసు. భారతీయ సంస్కృతి గొప్పతనం తెలుసుకోండి. మన భారతీయ సంస్కృతి వారసత్వాన్ని తిరిగి పొందే సమయం ఇదని ఆయన తన కోరికను వ్యక్తం చేశారు. ఆయన అలా వ్యక్తం చేయడానికి ఆయన పూర్తి హక్కు, అధికారము, అవకాశం ఉన్నాయి. కానీ నేను మా మిత్రుడికి, వాట్సాప్ సందేశం పంపిన మిత్రుడికి కొన్ని మెసేజెస్ పెట్టాను. Can we believe ninety seven and hundred percent literacy? ఆ రోజుల్లో లిటరసీ ఉందని మనం నమ్మగలుగుతామా? ఏ ఒక్కడైనా, అంటే జ్ఞానం ఉన్న ఏ ఒక్కడు కూడా ఇది అంగీకరించడు. Even today we don't have seven lakh fifty thousand villages in India. Gurukulas are limited to certain sections. కొన్ని వర్గాలకు మాత్రమే గురుకులాలను ఉద్దేశించారు. అంటే క్షత్రియ విద్యార్థులు వేరే గురుకులాలు ఉండేవా, బ్రాహ్మణ విద్యార్థులకు వేరే గురుకులాలు ఉండేవా, వైశ్య విద్యార్థులకు వేరే గురుకులాలు ఉండేవా, అందరికీ కలిసి ఒకే చోట ఉండేదా? ఈ ఇప్పుడు ఆయన చెప్పిన శాస్త్రాలన్నింటినీ ఇక్కడ బోధించేవారా అంటే నేనైతే దాన్ని విశ్వసించను. Children used to learn కులవృత్తి ఫ్ర కులవృత్తిస్ ఫ్రమ్ their parents. తల్లిదండ్రుల వద్ద వాళ్ళు కులవృత్తులు నేర్చుకునేవాళ్ళు. చాలా శతాబ్దాల పాటు ఇదే పద్ధతి కొనసాగింది. మంచి నైపుణ్యాలు నేర్చుకునేవాళ్ళు. ఆ పద్ధతిని నశింపజేసి మోడర్న్ ఎడ్యుకేషన్ దాని సిద్ధ ఆ పద్ధతిని నశింపజేసింది. అది నశింపజేయటం కొంత మంచి జరిగింది, కొంత చెడు జరిగింది. మంచి ఏం జరిగిందంటే ఈ ఈ కులంలో పుట్టినవాడు ఈ వృత్తే చేయాలన్న ఆలోచన పోయింది. చెడు ఏం జరిగిందంటే ఆ finer aspects of that profession, అంటే రా విగ్రహాలు చెక్కేవాళ్ళు అనండి, దేవాలయాలు కట్టేవాళ్ళు కానీ చిన్నతనం నుంచి తల్లిదండ్రుల, ముఖ్యంగా తండ్రి దగ్గర నేర్చుకోవటం వల్ల ఫైనర్ ఆస్పెక్ట్స్ ఆఫ్, అలాగే ఆ సంఘాలు, వృత్తి సంఘాల శ్రేణులు ఉండేవండి, సంఘాలు ఉండేవి. సంఘాల్లో కూడా కొంచెం హయ్యర్ స్కిల్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉండేది. కొంచెం చురుగ్గా ఉండే విద్యార్థులను బెటర్ టీచర్ దగ్గర పంపించే వ్యవస్థ ఉండేది. అంటే గురుకుల పద్ధతి ఉన్నది అని ఆయన చెప్పిన ఆయన దాంతో నేను ఏకీభవించను. కానీ పిల్లలకు తమ పిల్లలకు ఏదో రకం శిక్షణ ఇచ్చే పద్ధతి మాత్రం తప్పకుండా ఉండేది. అది దానివల్ల అద్భుతమైన దేవాలయాలు, అద్భుతమైన నిర్మాణాలు మనం చేయగలిగాం. Society stratified into classes and caste. ఆ రోజుల నుంచే కులము వ్యవస్థలు లేకపోతే ఆర్థిక అసమానతలు చాలా పుష్కలంగా ఉండేవి. మనము శ్రీనాథుడు లేకపోతే రాసిన క్రీడాభిరామం కానీ, లేకపోతే సారీ అలాగే పా పల్నాటి భారతం కానీ చదివితే ఎన్ని రకాల కులాలు అప్పటికే ఉన్నాయి అనేది మనకు అర్థమవుతుంది. ఈ ఈ వాట్సాప్ సందేశం పంపించిన ఆయన మొత్తం సమాజాన్ని, గ్రామానికి అంతటికి ఒకే గురుకులం ఉండేది, అందరు విద్యార్థులు అక్కడే చదువుకునేవారు అన్న ఇంప్రెషన్ క్రియేట్ చేయటం మాత్రము అసత్యము, పూర్తిగా అసత్యము. ఇలాంటి సత్యాలను, అసత్యాలను, అర్ధసత్యాలను నెట్టేసేసి ప్రజలలో ఒక నెరేటివ్ నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే పొరుగును, ఇతరాన్ని, మనది కాని దాన్ని ద్వేషించడం అనే ఒక దుర్లక్షణం సమాజానికి వస్తే అది చాలా ప్రమాదకరం అని చెప్పదలుచుకోవడానికి ఈ వీడియో చేశాను.